టాలీవుడ్ హీరో మహేష్ బాబు జన్మదిన వేడుకలు సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు నారాయణ ఆధ్వర్యంలో గద్వాల పట్టణంలోని అంధుల పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించి కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు మాట్లాడుతూ ఒక సినిమా హీరోగానే కాకుండా మానవతా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిగా ఎంతో మందికి సహాయం చేసిన ఉన్నతమైన మనిషి మహేష్ బాబు అన్నారు. ఈ కార్యక్రమంలోని అధ్యక్షులు నారాయణ, వంశీ మరియు స్కూల్ ప్రిన్సిపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈయన కూడా సూపర్ స్టార్ ఎవరు? మహేష్ బాబు తెలుసు కదా మీ అందరికి. మహేష్ బాబు పోకిరి, తర్వాత ఇంకేది ఉంది? మొన్ననే కదా రీసెంట్గా ఏది గుంటూరు కారం కదా. అయితే ఆయన ఇప్పుడు సినీ ఫీల్డ్లో చాలా నెంబర్ 1గా ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన బర్త్డే ఉంది ఈరోజు మహేష్ బాబుది. మహేష్ బాబు బర్త్డే సందర్భంగా అభిమానులు అంటే వారి అభిమానులు ఇక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అభిమానులు వచ్చేసి కె నారాయణ, తర్వాత
కె నారాయణ, శేఖర్, శేఖర్, లక్ష్మీకాంత్, తర్వాత వెంకటేష్,
శేఖర్, లక్ష్మీకాంత్, అఫ్జల్, వెంకటేష్, వీళ్ళంతా అభిమానులు. ఈ అభిమానుల ఆధ్వర్యంలో అఫ్జల్ వీరి ఆధ్వర్యంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈరోజు.
అఫ్జల్.
మరి ఈరోజు ఆయన వీరందరూ మహేష్ బాబుకి నిండు నూరేళ్ళు ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సినీ ఫీల్డ్లో ఇంకా నెంబర్ 1 స్థానాన్ని వాళ్ళ తండ్రి గారి లాగే సూపర్ స్టార్ కృష్ణ లాగానే ఆయన కూడా మరి సూపర్ స్టార్గా వెలుగొందాలని మనం అందరం కోరుకుంటూ, ఇప్పుడు మీరు అందరూ ఇప్పుడు కేక్ కట్ చేస్తారు. మన విద్యార్థుల చేత కేక్ కట్ చేస్తే మీరు అందరూ బర్త్డే విషయం చెప్పండి. రామ నందిని.